ఏంటి మేడం ఇవంతా?
ఇగో ఈరోజు కేక్ బిస్కెట్స్ చేద్దామని.
ఏంటి స్పెషల్?
ఏంటి రోజు ఈవినింగ్ స్కూల్ నుంచి ఈవినింగ్ వచ్చేసరికి ఏముంది ఏముంది అని అడుగుతుంటే అసలు ఏం అర్థం కావట్లేదు. రోజు స్నాక్స్ అంటే బుర్ర పిచ్చెక్కిపోతుంది. అందుకే ఈరోజు కొన్ని బిస్కెట్లు ఒక కేకు చేద్దామని.
నాకు కూడా ఇస్తారా?
తింటావు కదా ఎలాగో.
ఫస్ట్ ఏంటి, కేకా బిస్కెట్సా?
ఫస్ట్ బిస్కెట్స్ చేసేద్దాం. ఇప్పుడే పవర్ ఈరోజు పోయింది కదా, ఇప్పుడే వచ్చింది. ఓట్స్ పౌడర్ చేసుకున్నాను. ఇంకో బటర్ని కొంచెం మెల్ట్ చేసుకున్నాము. ఇప్పుడు ఇందులో కొంచెం బెల్లం పౌడర్, బెల్లం పొడి.
అదేంటి బిస్కెట్లు షుగర్ కదా వేస్తారు?
ఏమో ఈ మధ్యన అసలు షుగర్ వాడాలనిపించట్లేదు కానీ తప్పట్లేదు, వీలైనంత వరకు అవాయిడ్ చేద్దామని.
మా బిట్టు స్కూల్ నుంచి రాగానే ఈరోజు ఒక గెంతు గెంతేస్తాడు.
ఇదిగో బెల్లం ఇలా బాగా కరిగిపోవాలి. ఇందులో నేను రాగి పిండితో చేస్తున్నాను. నార్మల్గా మైదాతో చేయొచ్చు, గోధుమ పిండితో చేయొచ్చు. దీన్ని రాగి పిండి వాడుతున్నాను. రాగి పిండితో, రాగి పిండి అలాగే ఓట్స్, నార్మల్ ఓట్స్ ఉంటాయి కదా, అది పౌడర్ చేసుకున్నాను. ఆ పౌడర్, ఓట్స్ పౌడర్ కొంచెం, బేకింగ్ సోడా కొంచెం. ఇదిగో బేకింగ్ సోడా, ఓట్స్ పౌడరు, ఇంకా రాగి పిండి వేసుకున్నాం కదా, ఇది బాగా కలుపుకోవాలి.
అంటే మీరు ఓన్గా చేస్తున్నారా?
అందరూ చేస్తున్నారులే ఈ మధ్యన, కాకపోతే నేను ఎక్కడ చూడలేదు. ఐడియాలో కొన్ని కొన్ని యాడ్ చేసుకున్నాను అంతే.
ఓకే, రాగిపిండి బిస్కెట్ నేను తిన్నాను కానీ ఓట్స్ చేయడమే ఏదో స్పెషల్లా ఉంది.
ఇదిగో చూసావా, ఇలాగ అయిన తర్వాత ఇప్పుడు చేతితో కలుపుకుంటే, ఫస్ట్ కొంచెమే ట్రై చేస్తున్నాను, బాగా వస్తే అప్పుడు చేసుకోవచ్చు అని.
వావ్, చూడ్డానికి ఓకే. మరి బిట్టుని స్కూల్ తీసుకురావడానికి వెళ్తాను కదా, ఏం చేస్తున్నారు అని అడిగితే ఏం చెప్పాలి? ఏమైనా చెప్పాలా? సర్ప్రైజా?
చెప్పు, బిస్కెట్లు చేస్తున్నారు, సర్ప్రైజ్ ఏం లేదు.
ఇంకంతే, బండి పైన గెంతేస్తాడు బిస్కెట్లు అంటే.
ఇగో ఇలా రావాలి. ఇగో ఇలా ఉండకట్టినట్టు వస్తే అయిపోయినట్టే. ఇప్పుడు బిస్కెట్స్లా చేసుకోవాలన్నమాట.
ఏంటి అప్పుడు బిస్కెట్లు అయిపోయా?
లేదు ఇగో ఇప్పుడే చేశాను. ఇది ఎలా ఉందా, ఈ టైప్లో చేసుకోవాలి. ఎవరికి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవాలి. దీనికి కొంచెం లుక్ కోసం నేను ఇక్కడ నువ్వులు తీసుకున్నాను, జస్ట్ ఏదో వెరైటీ.
ఓకే, ఇలా చూస్తేనే తినేయాలనిపిస్తుంది, ఇంకెందుకు ఓవెన్లో పెట్టడం.
ఓకేనా? అయిపోయి బిస్కెట్లు ఎలా వచ్చాయో చూడాలి. తీసేద్దాం బయట.
ఏ భలే వచ్చింది రా
నువ్వులు పై పైన కదా రాలిపోతున్నాయి, తిని చూద్దాం.
రాగిపిండి బిస్కెట్.
బిస్కెట్ చాలా బాగుంది మమ్మీ.
బిస్కెట్ ఎక్కడిది?
చేసింది.
నువ్వులు ఎందుకు వేసేస్తారు బిస్కెట్? ఇవ్వు.
వెరైటీగా చేశాను.
ఇక్కడ
పైకి లెగిసి చేస్తే బాగుంది.
నువ్వు లేకపోతే ఇంకా బాగున్నా, బాగానే ఉంది.
నువ్వులు ఉంటాయి.
తినేస్తాను అంతా.
నువ్వులు ఎంత మంచిదో తెలుసా? కొంచెం డిఫరెంట్గా ఉంటుందని వేసాను. ఎలాగో మీరు తినరు కదా డైరెక్ట్గా. హెల్దీ ఫుడ్స్ మీకు నచ్చవు.
మరి తెలియకుండా ఉండాలంటే నువ్వులు లోపల వేయాలి, బిస్కెట్ లోపల.
ఏదో ఆ టైం.
ఉంటుంది. క్యారేజింగ్ ఏం వేస్తావు?
సరేలే లాసే, ఎప్పుడు గొడవకి దిగిపోతుంటావు.
వీడియో తెస్తున్నా ఏంటి?
లేదు.
ఆపు.
ఏం తీస్తే
అదేంటి ఒకే గిన్నెలో కలపచ్చు కదా? రెండు ఒకేలాగా ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ గిన్నెలో కలిపి కలిపారేటి?
రెండు సేమే, కానీ ఇదేమో వెనీలా ఫ్లేవర్తో, ఇదేమో చాక్లెట్ ఫ్లేవర్.
రెండు చాక్లెట్ ఫ్లేవరే, వెనీలా ఫ్లేవర్ లేదు.
మరి రాగిపిండి అంటేనే చాక్లెట్, అందుకే రాగిపిండి ఎంత హెల్దీయో కానీ మనం ఎప్పుడు తినం కదా. హెల్దీ ఫుడ్స్ తినం కానీ అన్హెల్దీ ఫుడ్స్
నాకెందుకో ఇది వెనీలా ఫ్లేవర్ లాగా లేదు, రెండు ఒకేలాగే ఉంది.
తింటే ఉంటుంది. వెనీలా ఫ్లేవరా చాక్లెట్ ఫ్లేవరా కర్రీగా ఉంటుంది.
అవును, కేక్ ఏంటి ఎంత కర్రీగా ఉంది? ఏమైనా వేసారా సీక్రెట్గా?
ఇప్పుడు ఏం చేస్తాను తెలుసా, ఇదేమో
నేను కేక్ ఏమో నార్మల్గా నాకు ఈ మాత్రం మందం గిన్నె ఉంది. సో నాకు కేక్ వచ్చేసి ఇలా హైట్గా రావాలని ఉంది. సో అందుకని చెప్పి నేను ఇదిగో నేను స్టవ్ మీద చేద్దాం అనుకుంటున్నాను కేక్, ఓవెన్లో కాకుండా.
ఓకే,
అయితే ఇంట్లో ఇది రెడీగా ఉంది. ఇప్పుడు దీని చెవులు పీకేస్తా, ఎందుకంటే ఇది కుక్కర్లో అడ్జస్ట్ అవ్వాలంటే ఈ చెవులు ఉండకూడదు అనమాట. అందుకు ఈ చెవులు పీకేస్తా.
చూడండి ఫ్రెండ్, చెవులు ఇప్పుడేమో ఈజీగా పీకేస్తారు, తర్వాత పెట్టేటప్పుడు గాయత్రి దీన్ని సెట్ చేసివా అంటారు. అప్పుడు నేను ఎలా చెయ్యాలి?
మనం ఎంత అందుబాటులో ఏది ఉంటే దాంతో చేసుకోవడమే. జీడిపప్పు, బాదం పప్పు, వాల్నట్స్ ఇందులో కూడా కొన్ని కలిపేసుకొని
నార్మల్గా జీడిపప్పు ఇస్తే ఎలాగో తినట్లేదు అనేసి కేక్లో వేసేస్తున్నారు.
మరి అంతే, ఏదో ఒక రకంగా లోపలికి వెళ్ళాలి.
మా బిట్టు బయట ఉన్న జీడిపప్పు తీసి పక్కన పడేస్తాడు, కానీ ఇలా కేక్లో వేస్తే మాత్రం వావ్ అని చెప్పేసి తినేస్తాడు.
అయిపోయింది కదా. సో ఇప్పుడు గిన్నెని ఇదిగో ఇలాగా అంటుకోకుండా ఉండాలంటే బటర్ కానీ నెయ్యి కానీ రాసుకొని మైదా పిండి ఇలా చల్లుకుంటే అంటుకోకుండా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇందులో వెనీలా కొంచెం, రెండు కలర్ వేరియేషన్ ఏం లేదు కానీ ఫ్లేవర్ వేరియేషనే.
జస్ట్ ఫ్లేవర్ వేరు.
చాక్లెట్
అదేంటి లేయర్ వస్తాయా?
ఓకేనా? ఏం రావు, మిక్సింగ్ అంతే. మళ్ళీ వెనీలా, ఇప్పుడు చాక్లెట్.
డెకరేషనా?
ఫుల్ వేసేయడమే, ఎలాగో తినరు కదా డైరెక్ట్గా, ఇలా అయితే తినేస్తారు.
ఇవి కూడా వేస్తారా?
నువ్వులు కూడా కొంచెం వేద్దాం. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టుకుందాము. ముందు స్టవ్ మీద రైస్ కుక్కర్ పెట్టుకుందాం అంట.
ఏంటి ఇప్పుడు దీని లోపల పెట్టాలి?
చేయొచ్చు.
దిగిందా? ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకోవడమే.
ఓకే, అంతేనా? సింపుల్ చాలా.
సర్లే,
బట్ ఈ హోల్ ఉంది కదా, ఈ హోల్ నుంచి ఆవిరి వచ్చేస్తే
మధ్య మధ్యలో చూసి అలా ఉండాలి, ఉండాలి, ఆవిరి వస్తుంది.
వావ్, అయిపోయింది కేక్.
అంటుకోలేదు. అయిపోయింది. అయ్యో, ఓకేనా?
ఏ, వచ్చేస్తుంది. నైస్, బాగా వచ్చింది కదా. ఇలా లేయర్ కట్ చేసేస్తే.